Hi guys, welcome back our channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు Shadowfaxలో ఎలా జాయిన్ అవ్వాలి ఏంటని పూర్తిగా తెలుసుకుందాం. జాయిన్ అయ్యే ముందు చాలా వరకు అందరూ రిజిస్ట్రేషన్ చేస్తున్నారు కానీ ఐడి అయితే యాక్టివేషన్ అవ్వట్లేదని కంప్లైంట్ పెడుతున్నారు, కింద కామెంట్స్ కూడా పెడుతున్నారు. ఏ ఐడి అయినా మీరు రిజిస్ట్రేషన్ చేసుకున్నారు ఒకటికి రెండు సార్లు డాక్యుమెంట్ కరెక్ట్గా ఉన్నాయో లేదో చూసి పెట్టుకోండి. కొన్ని ఎర్జులు ఉండవు, కొన్ని క్లారిటీ కనిపించవు, అలాంటి మిస్టేక్లు ఉంటాయి. నేను ప్రతి దగ్గర రిజిస్ట్రేషన్ వీడియో చేస్తున్నాను, దాంట్లో మీరు చూస్తుంది నేను ఎలా అప్లోడ్ చేస్తున్నాను, ఏదైనా మిస్టేక్లు చేస్తున్నాను. మీరు మీకు ఓన్గా చేసుకుంటున్నారు కానీ మిస్టేక్లు చేస్తున్నారు. మీకు మీ ఓన్గా చేసుకోండి, మేము చేసుకోవద్దు అనట్లేదు, కానీ డాక్యుమెంట్ అనేది క్లారిటీగా ఉండాలి. అలా ఉంటేనే మన ఐడి అయితే యాక్టివేషన్ అవుద్ది. ఈ డెలివరీ జాబ్స్ ఉన్నాయి కదా, ఇలా సేమ్ పేరుతో చాలా మల్టీ యాప్స్ ఉన్నాయి, ఇవి చాలా పేక్స్ కూడా ఉన్నాయి. మీరు అప్లోడ్ చేసేటప్పుడు కరెక్ట్గా యాప్ పేరు కరెక్ట్గా ఉందో లేదో చూసుకుని, ఎందుకంటే పేక్ దాంట్లో చేసుకొని మీ ప్రైవసీని వేరే వాళ్ళకి ఇవ్వద్దు. లేదనుకుని నేను కింద లింక్ పెడతా, ఆ లింక్ ద్వారా డైరెక్ట్ ప్లే స్టోర్కి రీడైరెక్ట్ అవుతుంది. దానివల్ల మీరు సేమ్ అదే యాప్ వస్తుంది. లేదు మాకు తెలుసు అనుకుంటే యాజ్ it is చూపిస్తా, మీరు అదే సేమ్ కొట్టండి. ఇంకొక చిన్న చిన్న మిస్టేక్ ఉంటాయి, పెళ్ళి చిన్న మిస్టేక్లతో వేరే యాప్లు ఉంటాయి, మీరు దాంట్లోకి వెళ్ళి మీ ప్రైవసీని అయితే ఇవ్వద్దు. ఓకేనా? ఇది ముందుగా ఒక చిన్న హెచ్చరిక అనమాట. మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోద్దాం. డిస్క్రిప్షన్ మన లింక్ ఉంది, ఆ లింక్ని క్లిక్ చేస్తే అది డైరెక్ట్గా ప్లే స్టోర్కి డైరెక్ట్గా రీడైరెక్ట్ అవుద్ది. వన్స్ వచ్చాక చూడండి, ఇక్కడ మనకి ప్లే స్టోర్లో వచ్చి Shadowfax delivery partner అని ఉంటుంది, దాన్ని అయితే ఇన్స్టాల్ చేయండి. వన్స్ ఇన్స్టాల్ అయిన తర్వాత ఓపెన్ చేస్తే మనకు కొన్ని పర్మిషన్స్ అడుగుతుంది. ఆ పర్మిషన్స్ అన్నింటిని ఎలా చేయండి, అలా ఎలా చేస్తేనే ఈ యాప్ అయితే రన్ అవుతుంది. ఇక్కడ మన యాప్ లాంగ్వేజ్, మీకు ఏ లాంగ్వేజ్ కంఫర్టబుల్ అయితే ఆ లాంగ్వేజ్ సెలెక్ట్ చేసి సబ్మిట్ చేయండి. సబ్మిట్ చేస్తుండే ఇక్కడ లాగిన్ అండ్ సైన్ అప్ అంటే ఇక్కడ లాగిన్ అవ్వచ్చు, సైన్ అప్ అవ్వచ్చు. మీరు ఇంకా మీకు ఐడి లేదు కాబట్టి ఫస్ట్ అయితే మీరు సైన్ అప్ అవ్వాలి. వన్స్ సైన్ అప్ అయిన తర్వాత చూడండి, ఇక్కడ మొబైల్ నెంబర్, మీకు ఒకవేళ నెంబర్ మీకు ఆల్రెడీ అకౌంట్ ఉంటే డైరెక్ట్ లాగిన్ అయిపోద్ది. అదే కానీ మీకు అకౌంట్ లేకపోతే ఇక్కడ సైన్ అప్ అవుద్ది అనమాట. చూడండి, వన్స్ నెంబర్ కొట్టి ఇక్కడ ఎలా చేస్తే మనకు ఒక కాల్ వస్తుంది. ఈ కాల్ని లిఫ్ట్ చేయకండి, అది ఆటోమేటిక్ లిఫ్ట్ చేయకపోతే అదే లిఫ్ట్ చేసుకుంటే ఇలా నెంబర్ కొట్టి వెరిఫై కొడితే మీకు Shadowfax నుంచి ఒక కాల్ వస్తుంది. ఆ కాల్ని అయితే లిఫ్ట్ చేయకండి. అలా లిఫ్ట్ చేయకపోతే అదే ఆటోమేటిక్గా యాక్సెప్ట్ చేసుకుంటుంది. ఓకేనా? వన్స్ అయిన తర్వాత ఇది ఒక ఓటీపీ అడుగుతుంది, ఆ ఓటీపీని కూడా అదే తీసుకుంటుంది. మనం ఏం చేయాల్సిన అవసరం లేదు, జస్ట్ వెయిట్ చేస్తే చాలు. అయ్యాక మనకి ఫుల్ నేమ్ అడుగుద్ది. మీ ఫుల్ నేమ్, ఇక్కడ నేను మన ఛానల్ నేమ్ పెట్టాను, మీరైతే మీ ఫుల్ నేమ్ అయితే ఎంటర్ చేయండి. స్టైల్గా నిక్ నేమ్స్ ఏం పెట్టకండి. మీ ఆధార్ కార్డులో ఏ నేమ్ ఉందో ఆ నెంబర్ ఇచ్చి ఇక్కడ మేల్ అయితే మేల్, ఫిమేల్ అయితే ఫిమేల్. వన్స్ చేసుకున్న తర్వాత కింద సేవ్ అండ్ నెక్స్ట్ అని ఉంది, దాన్ని క్లిక్ చేస్తే మనకి ఇదైతే నెక్స్ట్ పేజీకి అయితే వెళ్తుంది. నెక్స్ట్ పేజీకి వచ్చేటప్పటికి bike, truck, mini van ట్రక్కులతో కూడా చేసుకోవచ్చు. అయితే మనకు పార్సల్స్ ఏమైనా ఉంటాయి. నెక్స్ట్ ఇక్కడ సైకిల్, నెక్స్ట్ రెంట్ వెహికల్, మీరు రెంట్ వెహికల్తో కూడా చేసుకోవచ్చు. ఈవీ బైక్ కానీ ఈవీ సైకిల్, మీ కాడ ఏది అవైలబుల్గా ఉంటే దాన్ని క్లిక్ చేసి సేవ్ టు నెక్స్ట్ అని కొడితే ఇది నెక్స్ట్ పేజీకి అయితే మళ్ళీ డైరెక్ట్ అవుతుంది. సో నెక్స్ట్ పేజీకి వచ్చేటప్పుడు ఇక్కడ మనకు సెల్ఫీ అడుగుతుంది, మన సెల్ఫీని ఇవ్వాలి. మన సెల్ఫీ ఇచ్చేటప్పుడు ఇక్కడ కొన్ని ఇక్కడ టర్మ్స్ అండ్ కండిషన్స్ ఇచ్చాడు. ఏంటంటే లైటింగ్ ఉండాలి, నెక్స్ట్ గ్లాసెస్ ఉండకూడదు, హ్యాట్ టోపీలు లాంటివి ఏమి ఉండకుండా లైటింగ్లో ఉండి తీసుకోమని చెప్తాను. వన్స్ మీరు అలా చేసినప్పుడు ఇక్కడ proceed to take a selfie అని ఉంటుంది. దాన్ని క్లిక్ చేస్తే మన సెల్ఫీని అయితే అడుగుతుంది. మన సెల్ఫీ ఇచ్చేటప్పుడు బ్యాక్గ్రౌండ్లో ఏ మనుషులు, హ్యూమన్స్ అంటే మనుషులు ఎవరు లేకుండా ఉండి చూసుకోండి. చూసుకున్నట్టు ఒక ఫోటో తీసుకోండి. ఓకే, ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ పేజీలో మనకి ఆధార్ కార్డు అడుగుతుంది. Aadhaar card front and back. First అయితే ఫ్రంట్ ఇవ్వండి. ఫ్రంట్ ఇచ్చేటప్పుడు చూడండి, ఇక్కడ మాన్యువల్గా మన గ్యాలరీ ఉన్నది చూస్ చేసుకోవచ్చు, లేదంటే ఫిజికల్గా ఉంటే ఫోటో తీసుకోవచ్చు. మ్యాక్సిమం మీకు ఫిజికల్గా ఉంటే ఫోటో తీసుకోండి, లేదు అనుకుంటే మీ గ్యాలరీకి వెళ్ళి ఫోటో సెలెక్ట్ చేసి మీరు చేసుకోవచ్చు. ఆ ఆప్షన్ కూడా ఉంది. నాకు ప్రజెంట్ లేదు కాబట్టి నేనైతే గ్యాలరీకి వెళ్ళి చూస్ చేసుకుంటున్నా. వన్స్ అది అయిపోయిన తర్వాత సక్సెస్ఫుల్ అప్లోడ్ అని వచ్చింది. వన్స్ వచ్చాక నేనైతే బ్యాక్ సైడ్ కూడా సేమ్ యాజ్ it is అలానే చేస్తున్నా, మీరు కూడా అలానే చేసింది. ఇది అయ్యాక మనకి పాన్ కార్డు కూడా సేమ్ ప్రాసెస్, గ్యాలరీకి వెళ్ళి చేసుకోవచ్చు, లేదా డైరెక్ట్ ఫోటో అయినా తీసుకోవచ్చు. వన్స్ ఇది అయిపోయిన తర్వాత సేవ్ టు నెక్స్ట్ అని కొడితే మనకి ఇక్కడికి ఇది కంగ్రాచులేషన్ అంటే ఈ ఐడి అయితే కన్ఫర్మేషన్ అయిపోయింది, అంటే ఐడి అయిపోయింది. ఐడి అయిపోయిన తర్వాత మనకి చూడండి కొన్ని ఎలా వస్తుంది అడుగుతుంది. అయిన తర్వాత చూడండి ఇక్కడ ఇది ఎర్నింగ్స్ దగ్గర వీళ్ళు చాలా వరకు టైఅప్ అయ్యారు. అంటే బ్లింకిట్ కానీ, స్విగ్గీ ఇన్స్టామార్ట్ కానీ, జెప్టో, బిగ్ బాస్కెట్, ఊబర్ చాలా ఉన్నాయి. ఇక్కడ మనకు కొన్నే చూపించారు. వన్స్ అయిన తర్వాత చూడండి ఇక్కడ ఓకే, ఇక్కడ ఎర్నింగ్స్ అని క్లిక్ చేస్తే పైన మనకు బ్యాంక్ అకౌంట్ ఉంది. బ్యాంక్ అకౌంట్ అంటే మన ఇక్కడ మనం బ్యాంక్ అకౌంట్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మీ బ్యాంక్ అకౌంట్ అప్లోడ్ చేసుకోండి. నేనైతే అప్లోడ్ చేయట్లేదు, మీరు చేసుకునే తర్వాత చేసుకుంటా. ఇక్కడ చూడండి, ఇక్కడ డ్రైవింగ్ లైసెన్స్ ఉంది. Upload driving licence, RC, insurance. Insurance అవసరం లేదు, మిగతా రెండు అయితే పెట్టుకోవచ్చు. ప్రజెంట్ అయితే మనం డ్రైవింగ్ ఆప్షన్ ఉంది, దీన్ని అప్లోడ్ అని కొడితే మనకి ఇక్కడ driving licence just details enter చేసిన అయిపోద్ది, లేదంటే ఫోటో తీసుకోవచ్చు, లేదా ఫిజికల్గానే పెట్టుకోవచ్చు. నేనైతే నావన్నీ డాక్యుమెంట్స్ అన్ని నేను నా ఫైల్లో ఉన్నాయని నేను ఒక ఫైల్ క్రియేట్ చేసుకున్నా, దాని నుంచి అయితే డైరెక్ట్ అప్లోడ్ చేసుకుంటున్నాను. ఎందుకంటే ఎక్కువగా నాకు డెలివరీ యాప్స్ ఉంటాయి కాబట్టి నేను ప్రతిసారి ఫోటో తీసుకొని అవి క్యారీ చేయను, ఒక ఫోల్డర్ క్రియేట్ చేసుకుని దాంట్లో అప్లోడ్ చేసుకున్నా. చూడండి, డ్రైవింగ్ లైసెన్స్ అయిపోయింది. నెక్స్ట్ వచ్చి ఆర్సీ కూడా సేమ్ అలానే ఇక్కడ ఫోటో అయినా తీసుకోవచ్చు, లేదా డిజిటల్గా మనం ఎంట్రీ అయినా చేసుకోవచ్చు. వన్స్ ఇక్కడ కూడా దీన్ని క్లిక్ చేసిన తర్వాత మనకు బ్యాక్ సైడ్కి వచ్చేటప్పుడు ఇక్కడ అడుగుతుంది చూడు, ఇక్కడ మన మోడల్ అంటే వెహికల్ ఏ మోడలు, కంపెనీ ఏంటి, మోడల్ ఏంటి, కలర్ ఏంటి, ఈ కలర్ సబ్మిట్ చేస్తే మనకి ఐడి అయితే అయిపోయినట్టే. ఇక్కడితో అయితే కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ మనకి విత్ ఇన్ 2 or 3 అవర్స్లో అయితే మనకి ఐడి అయితే యాక్టివేషన్ అయిపోద్ది. వాళ్ళు కాల్ కూడా చేస్తారు, మనకి కాల్ బ్యాక్ చేసి గైడెన్స్ కూడా చేస్తారు. దీంట్లో చాలా వేగంగా రెస్పాన్స్ ఉంటుంది. చూడండి ఇక్కడ మనకి food delivery and bike taxi ఉంది. మన బైక్ ట్యాక్సీ ఫ్రీగా చేసుకోవచ్చు, లేదా ఫుడ్ డెలివరీ ఆప్షన్ ఎనబుల్ చేయాలంటే వీళ్ళు 199 రూపీస్ అయితే పేమెంట్ చేయమంటున్నారు. నేను ఈ పేమెంట్ కూడా మీకు లైవ్గా చూపిస్తున్నా. ఈ స్కాన్ నాకు కానీ మనకి స్కానర్ వస్తుంది, లేదంటే డైరెక్ట్ స్టోర్లోకి వెళ్ళి చేసుకోవచ్చు. నేను స్కాన్ చేసాను కాబట్టి నాకు ఈ ఫుడ్ డెలివరీ కూడా ఓకే అయిపోయింది. ఈ Shadowfax ఎలా ఉంటుందని నేను ఒక ట్రైల్ కోసం కొన్ని ఆర్డర్ ఎలా తీసుకోవాలి, ఎలా పిక్ చేసుకోవాలి, ఎలా డెలివరీ చేయాలి, ఒక 2 ఆర్డర్స్ చేసి కూడా మీకు లాస్ట్లో ఒక వీడియో పెడతాను. ఆ వీడియో చూస్తే మీకు ఒక అవగాహన వస్తుంది. ఈ వీడియో ఇక్కడ నుంచి అయిపోయింది. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, అందరికీ.